హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈ నవరాత్రులలో విఘ్నేశ్వర స్వామికి ఇష్టమైన నైవేద్యాలలో ఒకటి unraallu. అవి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. కొబ్బరికాయలో టెంకంతా తీసేసుకొని కొబ్బరికాయ పీసుల్ని ఈ విధంగా సన్న సన్నగా కట్ చేసుకోవాలి చాక్తో. అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. దీన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక 4 ఇలాచి యాడ్ చేసుకొని అందులో మొత్తం మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట మెత్తగా. ఈ విధంగా మెత్తగానే మిక్సీ పట్టుకోవాలి కొబ్బరి. ఇలాచి ఎందుకు వేసానంటే ఇలాచి కూడా ఇందులో కలిసిపోతుందని ఇలాచి వేసి మిక్సీ పట్టాను. ఆ మిక్సీ పట్టింది ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక కళాయి తీసుకొని ఒక స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని అందులో ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఏమో చక్కెర వేసుకోవాలి. ఈ సాల్ట్ చక్కెర అనేది కరిగిపోవాలన్నమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి ఇందులో కరిగిపోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అనేది బాగా మరగాలి. మరిగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం తీసుకున్న పిండిని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. తడిపిండి తీసుకుంటేనేమో కొంచెం వాటర్ తక్కువ తీసుకోవాలి గ్లాస్ కంటే. పొడి పిండి తీసుకుంటే కరెక్ట్గా ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. మనం ఎంత పిండి తీసుకుంటే అంత వాటర్ వేసుకోవాలన్నమాట. పిండి యాడ్ చేసినాక ఈ విధంగా ఉండలు లేకుండా గంటతో మొత్తం అంతా మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని వేడి మీద ఉండంగానే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి ఫ్రై చేయడం కోసం ఒక గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఆ గిన్నె పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లము చిన్న చిన్న పీసులుగానే చేసుకొని అందులో వేసుకోవాలి. అరకప్పు వాటర్ వేసుకోవాలి బెల్లంలోకి. ఈ బెల్లం అనేది మొత్తం కరిగిపోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ బెల్లం కరగబెట్టుకోవాలి. ఈ విధంగా గంటతో కలుపుతూ ఉంటే బెల్లం అనేది కరిగిపోతుంది మంచిగా. ఒక 5 మినిట్స్లో ఈ బెల్లం అనేది కరిగిపోతుంది. ఈ విధంగా కరిగిపోవాలన్నమాట. ఈ విధంగా కరిగిన తర్వాత ఒక పొంగు రావాలి. ఇది ఒక పొంగు వచ్చినాక మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి.
మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఈ విధంగా కొబ్బరి అంతా వేసుకొని ఉండలు ఉండలు ఏం లేకుండా అంతా మంచి కలుపుకోవాలి గంటతో. ఇప్పుడు ఈ కొబ్బరికి పాకం అంతా పట్టాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కొబ్బరిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఈ పాకంలో. ఈ పాకం అంతా ఇంకిపోయి కొబ్బరి అనేది మంచిగా కొబ్బరుండ చుట్టడానికి ఎలా కొబ్బరి ఉంటుందో ఆ విధంగా అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. గంటతో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఒక 10 నిమిషాల టైం సరిపోతుంది ఈ ప్రాసెస్కి. ఇప్పుడు ఇదంతా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం పాలపొడి యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పాలపొడి అనేది ఇందులో కలిసిపోయేంత వరకు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్ కోసం. ఇది పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండి మనం ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని చేత్తో అంతా మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఉండలు అనేది ఏమి లేకుండా మొత్తం స్మాష్ అయ్యేటట్టుగా చేత్తో కలుపుకోవాలి. పిండి ముద్దలాగా చేసుకోవాలన్నమాట. కలుపుకొని ఇందులో ఇంకా వాటర్ అలాంటివి ఏం పట్టవు. కరెక్ట్గా ఒక గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది ఒక గ్లాస్ పిండికి. అంతా మంచిగా కలుపుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉండాలి పిండి అనేది. పిండి అనేది ఈ విధంగా ఉండాలి. మొత్తం మంచి కలుపుకుంటా అట్లా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఆవిరి పడతాం కాబట్టి ఇడ్లీ పాత్రకి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం వేపుకున్న కొబ్బరి అనేది ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. అది చల్లారాలి. చల్లారితే ఇలా ఉండలాగా చుట్టడానికి వీలుగా ఉంటుంది. అందుకే గిన్నెలో పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న పిండిలో నుంచి కొంచెం తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు చేతిలో కొంచెం ఈ విధంగా చేతి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఈ విధంగా చేతి మీద ఒత్తుకోవాలి రౌండ్ షేప్లో.
కొంచెం కొబ్బరి తీసుకొని రౌండ్గా చుట్టుకొని మధ్యలో పెట్టేసుకోవాలి. మధ్యలో పెట్టుకొని నాలుగు వైపులా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేసుకునేటప్పుడు కొంచెం నిదానంగా చేసుకుంటే ఆకారం అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది టెంకాయ ఆకారం బాగా వస్తుంది. కొంచెం పగుళ్ళు అనేది లేకుండా నిదానంగా చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి కూడా పిండి తీసుకొని ఈ విధంగా చేతి మీద రౌండ్ షేప్లో ఒత్తుకున్న తర్వాత పొడవుగా కొంచెం కొబ్బరి తీసుకొని అందులో పెట్టేసుకొని ఈ విధంగా జిల్లేడుకాయ రూపంలోకి ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన షేపులలో చేసుకోవచ్చు. కాకపోతే దేవుడికి ఈ ఆకారాలలో పెడతారు కాబట్టి ఇదే షేప్లో చేస్తున్నాను నేను. ఈ విధంగా రౌండ్గా చుట్టుకొని ఇంకొంచెం కొబ్బరి తీసుకొని అందులో పెట్టుకొని మధ్యలో బాల్ లాగా చుట్టుకోవడం అనమాట. ఇది unraallu టైపు రౌండ్గా వస్తుంది ఈ ఆకారం. ఇట్లా కొంచెం ఫోల్డ్ చేసే దగ్గర కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా పగిలినట్టుగా అయినప్పుడు కొంచెం లైట్గా పైన వాటర్, కొంచెం లైట్గా వాటర్ చేత్తో తీసుకొని కొంచెం కొంచెం పైన ఇట్లా టచ్ చేసుకుంటూ చేసుకుంటే పగుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. తడిపిండితో కూడా చేసుకోవచ్చు. తడిపిండితో ఇంకా బాగా వస్తాయన్నమాట చేసుకోవడం. ఈ నైవేద్యం దేవుడికి చాలా ఇష్టమైందనమాట. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈ నవరాత్రులలో ఏదో ఒక రోజు ఈ నైవేద్యం చేసి పెడతారు. ఇంకొంచెం పిండి తీసుకొని ఇలా పొడవుగా చేసుకోవాలి. ఇంకొంచెం కొబ్బరి కూడా ఇదే విధంగా పొడవుగా చేసుకొని అందులో పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవడమే. కుడుములు అంటారు వీటిని. ఈ ఆకారాన్ని కుడుములాగా చేసుకోవచ్చు. ఈ వినాయక చవితి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారా?
ఈ విధంగా మనకి నచ్చిన షేప్లలో చేసుకోవచ్చు. చేసుకునే అన్నీ ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఈ విధంగా పెట్టుకొని ఇడ్లీ కుక్కర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అందులో పెట్టేసుకోవడమే. అందులో పెట్టుకొని మూత పెట్టి స్టవ్ మీద ఒక 10 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. 10 నిమిషాలలో రెడీ అయిపోతాయి అన్నమాట. ఇవి చేసుకోవడమే కొంచెం లేట్ అవుతుంది. కుక్ అవడం అయితే 10 నిమిషాల టైం సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీసి ఇక బయట పెట్టేసుకోవచ్చు. కుడుములు అనేవి కొంచెం చల్లారితే మంచిగా ఉంటాయన్నమాట. తడి మీద కొంచెం చేతికి అంటినట్టుగా ఉంటాయి. చల్లారితే బాగుంటాయి. అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవచ్చు. మనం ఇవి ఫోల్డ్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుంటే కొబ్బరి అనేది ఆవిరి అయ్యేటప్పుడు బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా వినాయకుడి నైవేద్యం చేసి వినాయకుడి అనుగ్రహానికి పాత్రులు కాండి. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.